ఎస్, ఇప్పుడు BREAKING NEWS చూస్తున్నాము. అక్రమాస్తుల కేసులో సిబిఐ విచారణ ఎదుర్కొంటున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇకపై కోర్టుకు హాజరయ్యే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా పరిపాలనాపరమైన బాధ్యతల కారణంగా ఆయన ఎన్నాళ్లు కోర్టుకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతూ వచ్చారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోవడంతో ఆయన సీఎం పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో ఇకపై ప్రతి శుక్రవారం నాంపల్లి సిబిఐ కోర్టులో తన సొంత ఖర్చులతో, ఇంకోసారి మీరు అందరు కూడా రిజిస్టర్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తన సొంత ఖర్చులతో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుంచి సిబిఐ కోర్టు నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరవ్వక తప్పని పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎస్, ఇప్పుడు BREAKING NEWS చూస్తున్నాము. అక్రమాస్తుల కేసులో సిబిఐ విచారణ ఎదుర్కొంటున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇకపై కోర్టుకు హాజరయ్యే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా పరిపాలనాపరమైన బాధ్యతల కారణంగా ఆయన ఎన్నాళ్లు కోర్టుకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతూ వచ్చారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోవడంతో ఆయన సీఎం పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో ఇకపై ప్రతి శుక్రవారం నాంపల్లి సిబిఐ కోర్టులో తన సొంత ఖర్చులతో, ఇంకోసారి మీరు అందరు కూడా రిజిస్టర్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తన సొంత ఖర్చులతో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుంచి సిబిఐ కోర్టు నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరవ్వక తప్పని పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు.